తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమాన్ని ఆగస్టు ఐదు రెండు వేల ఇరవై నాలుగు నాడు గౌరవ C D M A additional director John Samson, గౌరవ చైర్పర్సన్ శ్రీమతి ముల్లిపావని, గౌరవ స్పెషల్ ఆఫీసర్ శ్రీ ప్రశాంత్ మరియు గౌరవ మున్సిపల్ కమిషనర్ శ్రీ సాబేర్ అలీ ఆధ్వర్యంలో స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా ఘట్కేసర్ మున్సిపాలిటీ పరిధిలోని బస్ స్టాప్ నుంచి అంబేద్కర్ చౌక్ మార్గం ద్వారా ఘట్కేసర్ మున్సిపల్ కార్యాలయం వరకు విజ్ఞాన్ ఇంజనీరింగ్ కాలేజ్ విద్యార్థులు, శ్రీ చైతన్య జూనియర్ కళాశాల విద్యార్థులు, సిహెచ్జి సంఘ సభ్యులు మరియు మున్సిపల్ సిబ్బందితో కలిసి భారీ ర్యాలీగా నిర్వహించడం జరిగింది. అనంతరం అన్ని వార్డుల్లో స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమాన్ని వార్డుల గౌరవ కౌన్సిలర్లు మరియు కోఆప్షన్ సభ్యులు తమ తమ వార్డుల్లో ప్రారంభోత్సవం చేశారు. గౌరవ మున్సిపల్ చైర్పర్సన్ ముల్లి పావని జంగయ్య యాదవ్ మాట్లాడుతూ ప్లాస్టిక్ నిషేధం గురించి, తడి పొడి చెత్తను ఇంటి వద్దనే వేరు చేసి వాటిని సోర్స్ లెవెల్ సెగ్రిగేషన్ గురించి, కుక్కల బెడద గురించి, డెంగ్యూ, మలేరియా, దోమల నివారణ గురించి తగు సూచనలు ఇచ్చారు. అదేవిధంగా రోడ్లకి ఇరువైపులా ఉన్న దుకాణదారులు చెత్తబుట్టలో మాత్రమే చెత్తను వేయాలని, బయట వేయకుండా మున్సిపల్ సిబ్బందికి సహకరించాలని చైర్పర్సన్ కోరటం జరిగింది. ఈ కార్యక్రమంలో C H Venkatreddy, K Ramadevi, Shrimati Bokka Sangeetha, Bandari Anjaneyulu Goud, K Anuradha, Kadupolla Mallesh, Shri Sheikh Jahangir, K Ravinder, manager, sanitary inspector, environment engineer, ward ఆఫీసర్లు, ఆర్పీలు, ఆశా వర్కర్లు, మహిళా సంఘ సభ్యులు, ప్రజాప్రతినిధులు, మున్సిపల్ సిబ్బంది మరియు వార్డు ప్రజలు పాల్గొన్నారు.